Hello friends, welcome back to our channel. United Nations Security Council UNSCలో శాశ్వత సభ్య దేశాల వీటో వినియోగంపై భారత్ కీలక వ్యాఖ్యలు చేసింది. రాజకీయ పరిగణనల ద్వారా వీటో నడుస్తోందని, నైతిక బాధ్యతల ద్వారా కాదని తెలిపింది. కేవలం 5గురు శాశ్వత సభ్యులకు మాత్రమే వీటోను ఉపయోగించే అధికారాన్ని ఇవ్వడం దేశాల మధ్య సమానత్వ భావనకు విరుద్ధమని పేర్కొంది. వీటో వినియోగంపై ఐరాస సాధారణ సభ నిర్వహించిన ప్లీనరీని ఉద్దేశించి భారత శాశ్వత మిషన్ ప్రతినిధి ప్రతీక్ మాథుర్ ప్రసంగించారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను ఎండ్ వరకు చూడండి. గత 76 సంవత్సరాలుగా 5 శాశ్వత సభ్య దేశాలు తమ తమ రాజకీయ ప్రయోజనాలను సాధించుకోవడానికి వీటోను ఉపయోగించారని అన్నారు. యుఎన్ఎస్సిలోని 15 దేశాల్లో కేవలం అమెరికా, రష్యా, ఫ్రాన్స్, బ్రిటన్, చైనాలు మాత్రమే శాశ్వత సభ్య దేశాలు కాగా వీటికి మాత్రమే వీటో అధికారం ఉంది. వీటో ప్రక్రియ రాజకీయ పరిశీలన ద్వారా నడపబడుతోంది, నైతిక బాధ్యతల ద్వారా కాదు. ఈ మధ్యకాలంలో మనం చూసినట్లుగా వీటోను ఉపయోగించగల సభ్యదేశం లేదా సభ్య దేశాలు నైతిక ఒత్తిడితో సంబంధం లేకుండా ముందుకు వెళుతున్నాయని మాథుర్ అన్నారు. గతేడాది ఏప్రిల్లో వీటో ఇనిషియేటివ్ తీర్మానంపై ఓటింగ్ లేకుండానే ఐరాస సాధారణ సభ ఏకాభిప్రాయంతో ఆమోదించింది. తీర్మానాన్ని ఆమోదించిన తర్వాత శాశ్వత సభ్యదేశం వీటోను ఉపయోగించడాన్ని అడ్డుకునేలా సాధారణ అసెంబ్లీ సమావేశాన్ని ప్రేరేపిస్తోంది. అంతేకాదు, యుఎన్ఎస్సి సభ్యులందరూ వీటోను పరిశీలించవచ్చు, వ్యాఖ్యానించవచ్చు. గతేడాది ఫిబ్రవరిలో యుక్రెయిన్పై దాడి చేసిన మర్నాడే భద్రతా మండలిలో రష్యా తన వీటోను ఉపయోగించిన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకుంది. తీర్మానాన్ని ఆమోదించిన సమయంలో అంతర్లీనత లేకపోవడంపై భారత్ విచారం వ్యక్తం చేసింది. విస్తృత సభ్యత్వం ఆందోళనను పరిగణలోకి తీసుకుని అటువంటి టేక్ it లేదా లీవ్ it initiatives గురించి తీవ్రమైన ఆందోళనలు ఉన్నాయని పేర్కొంది. వీటో తీర్మానం దురదృష్టవశాత్తు ఐరాస భద్రతా మండలి సంస్కరణలకు ఒక ముక్కోనపు విధానాన్ని ప్రతిబింబిస్తోంది, సమస్యల మూల కారణాన్ని విస్మరిస్తూ ఒక అంశాన్ని హైలైట్ చేస్తోందని మాథుర్ తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.